అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు గృహస్థాశ్రమ గొప్పతనం. గృహస్థాశ్రమ ధర్మం అన్ని ఆశ్రమ ధర్మాల కన్నా గొప్పది. భార్యాపుత్రాదుల మధ్య, సంసార బంధాల మధ్య గడిపే గృహస్థు ఏ విధంగా ధర్మపథం వైపు, మోక్ష మార్గం వైపు నడువగలడు అని మనకి అనిపిస్తుంది. కానీ భృగు మహర్షి గురించి తెలుసుకుంటే గృహస్థాశ్రమ ధర్మం విలువ తెలుస్తుంది. మహాపద్మపురంలో భృగుడు అనే బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. సత్యవాక్పరిపాలనకి, ఇంద్రియ నిగ్రహానికి, ధర్మ తత్పరతకి ముందు భృగు మహర్షిని చెప్పి తరువాతే మరొకరిని చెప్పాలి. ఇతడు గృహస్థ ధర్మాన్ని ఏనాడూ విస్మరించలేదు. భృగుడు గృహస్థాశ్రమంలో ధన్యత్వం పొందుతూ ముక్తి మార్గం ఎలా సాధించగలనా అని ఈ సంసారంలోనే మునిగిపోయిన తనకి ఎవరు దారి చూపిస్తారు అని అప్పుడప్పుడు ఆలోచించడం ప్రారంభించాడు. క్రమంగా అతని మనస్సులో చింత మొదలయ్యింది. నేను ముక్తి సాధన చేయలేనా అనే బెంగ రోజు రోజుకి అతణ్ణి వేధించసాగింది. భృగుని గృహానికి ఒకరోజు ఒక బ్రాహ్మణ అతిథి వచ్చాడు. ఆ అతిథికి సకల సపర్యలు చేసి భృగుడు తన మనస్సులో ఉన్న బాధ వెలిబుచ్చాడు. మహాత్మా, నా జన్మకి ముక్తి మార్గం దొరకదా అన్నాడు విచారంగా. ఆ బ్రాహ్మణోత్తముడు ఈ గృహస్థు చెప్పినవన్నీ విన్నాడు. నైమిషారణ్యంలో గోమతి అనే నది ఉంది. ఆ నది దగ్గర మహాపద్మము అనే మడుగు ఉంది. ఆ మడుగులో నాగుడు నివసిస్తున్నాడు. ఆ నాగుణ్ణి పద్ముడు అని అంటారు. ఆ పద్ముణ్ణి ఆశ్రయించు, నీ కోరిక తీరుతుంది అన్నాడు. భృగుడి మనస్సు కొంత తేలికపడింది. మహాపద్మ మడుగు చేరి నాగుణ్ణి దర్శించాలి అని ఆయన గృహానికి వెళ్ళాడు. కానీ ఆ సమయంలో పద్ముడు ఇంటలేడు. ఏం చేయాలో తోచలేదు భృగునికి. తిరిగి ఇంటికి వెళ్ళిపోతే ఒక్క క్షణం ఆలోచిస్తూ పద్ముని భవనం వద్దే ఆగాడు. అంతలో పద్ముని ధర్మపత్ని భృగు మహర్షిని చూసింది. వెంటనే అతణ్ణి ఆదరించింది. మహర్షి, నా భర్త సూర్య రథాన్ని నడిపే కార్యభారంలో వెళ్ళారు. కనుక నా భర్త వచ్చేసరికి 7-8 రోజులు అవుతుంది. నా భర్త వల్ల మీరు ఏమి సహాయం కోరి వచ్చారో చెబితే ఆ సహాయం నేను చేస్తాను అంది సవినయంగా పద్ముని భార్య.
భృగు మహర్షి పద్ముని దర్శించడమే కదా కోరింది. కనుక మీ భర్త వచ్చే వరకు గోమతీ తీరంలో తపస్సు చేసుకుంటాను, వారు రాగానే నాకు తెలియజేయండి అంటూ భృగు మహర్షి ఆ గోమతీ నదీ తీరంలో నిద్రాహారాలు మాని తపస్సులో మునిగిపోయాడు. భృగుడు తపస్సు చేస్తున్న విషయం పద్ముని భార్యకు తెలిసింది. మహర్షి నిరాహార దీక్షతో కష్టపడతాడు అని అనిపించి బంధువులతో కలిసి గోమతీ తీరానికి వెళ్ళి తపస్సు ఆపవలసిందిగా మహర్షిని కోరింది. కానీ భృగు మహర్షి అంగీకరించలేదు. 2 రోజుల్లో నీ భర్త వస్తాడు, అప్పటి వరకు దీక్ష కొనసాగవలసిందే అంటూ తపస్సులోకి వెళ్ళిపోయాడు. అనుకున్నట్టుగానే 8వ నాడు పద్ముడు వచ్చాడు. భార్య భృగుమహర్షి రాక గురించి, అతను చేపట్టిన తపస్సు గురించి వివరించింది. మీ దర్శనం కోసం వేచి ఉన్న ఆ మహర్షి అన్న పానీయాలు మాని తపస్సు చేస్తుంటే అతన్ని మీరు చూడరా? ఆ ఋషి మరణిస్తే ఆ పాపం మీదే, ధర్మ మార్గం వదలొద్దు అని ప్రార్థించింది. ఆమె మాటల్లో సత్యం ఉందనిపించింది పద్ముడికి. భృగుమహర్షి తపస్సు చేసుకుంటున్న గోమతీ తీరానికి వెళ్ళాడు వెంటనే. పద్ముణ్ణి చూసి భృగుమహర్షి ఆనందించాడు. మీకు నేనేం సాయం చేయగలనో చెప్పండి అన్నాడు నాగరాజు పద్ముడు. భృగుడు ఆనందం పట్టలేకపోయాడు. సూర్యరథం వహించిన మహాత్మ ఆదిత్యరథం నడిచే సమయంలో మీకేమైనా అద్భుతాలు కనిపించాయా చెప్పండి అంటూ ఎంతో ఉత్సాహంగా ప్రశ్నించాడు. ప్రాణకోటి సమస్తానికి కర్మసాక్షి సూర్యుడే కదా, అయినా ఒక విషయం చెప్తా అన్నాడు పద్ముడు. ఓ మధ్యాహ్న సమయంలో సూర్య తేజస్సు గల ఒక మహావ్యక్తి ఆకాశానికి వచ్చాడు. సూర్యుడు అతన్ని సాదరంగా ఆహ్వానించాడు. ఆ సమయంలో ఆ ఇద్దరూ ఒకేలా కనిపించారు నాకు. ఆశ్చర్యంగా ఆయన కేసి చూశాను నేను అంటూ పద్ముడు చెబుతూ ఉంటే, ఆయన ఏ గంధర్వుడో కిన్నరుడో ఎవరో మహానుభావుడు అన్నాడు భృగుడు. పద్ముడు భృగుని వంక చూసి, ఉంచవృత్తితో జీవిస్తూ సత్వగుణ సంపన్నుడైన విప్రోత్తముడు అతడు అన్నాడు. ఆ మాటలకి విస్తుపోయాడు భృగుడు. కాని మరుక్షణంలో భృగుని మనస్సు ఆనందంతో పరవశించింది. ఉంచవృత్తితో జీవిస్తూ మమత అహంకారాలు వదిలి సత్వగుణంతో సంచరించే బ్రాహ్మణోత్తముడా ఆదిత్యుని చేరగలిగినవాడు. నాకు ఆత్మనిష్టకు మార్గం చూపించారు. ఇక నేను వెళ్ళి వస్తాను అని భృగువు సంతోషంగా వెళ్ళిపోయాడు. సత్వగుణ సంపదతో ధర్మ మార్గంలో జీవిస్తే ముక్తి ఇక్కడే కలుగుతుందనే విషయం స్పష్టమైంది ఈ కథ వల్ల. ఈ కథ శ్రీమదాంధ్ర మహాభారతం శాంతి పర్వం చతుర్థాశ్వాసంలోనిది.